బేసిక్ మెడికల్ ప్రొవైడర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఐదవ వార్షికోత్సవం రాజమండ్రి నగర శాఖ సర్వసభ్య సమావేశం స్థానిక మెయిన్ రోడ్లో ఉన్న హోటల్ జగదీశ్వరిలో రాష్ట్ర సంఘ వ్యవస్థాపక అధ్యక్షుడు వివి కృష్ణారావు అధ్యక్షతన జరిగింది.
అనంతరం నీలూస్ డెంటల్ ఆసుపత్రి అధినేత root canal specialist doctor Neelam Kukreja దంత సమస్యలపై అవగాహన కల్పించారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అధునాతన వైద్య చికిత్సలు వివరించారు. కృష్ణారావు మాట్లాడుతూ ప్రాథమిక వైద్యులకు వెంటనే మళ్లీ వెయ్యి గంటల శిక్షణ ప్రారంభించాలని, పూర్తయిన తర్వాత సర్టిఫికెట్ అందజేయాలని, చాలా మంది గ్రామాల్లో ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రజలకు ప్రాథమిక చికిత్స అన్ని వేళల్లో అందిస్తున్నారని, వారికి ఇల్లు కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరారు. రాష్ట్ర సంఘం ప్రధాన కార్యదర్శి సిరికి శ్రీనివాస్, కోశాధికారి ఏవివిఎస్ శ్రీనివాస్, రాష్ట్ర ఉపాధ్యక్షులు పి బెన్నిబాబు, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ రామలక్ష్మణరావు, రాష్ట్ర గౌరవ సలహాదారు R Shyam Kumar, working secretary Y S N Murthy, రాష్ట్ర సహాయ కార్యదర్శి బర్రె నరసింహమూర్తి తదితరులు పాల్గొన్నారు.
మేము ఒక కమిటీ వేస్తాం అనే మాట తీసుకొచ్చింది. కమిటీ వేస్తాం ఏంటి? అసలు అందరినీ కాడ అన్ని సంఘాల నాయకుల్ని, సంఘానికి ప్రెసిడెంట్ సెక్రటరీలని వీళ్ళని పిలిచి వాళ్ళతో చర్చించి అసలు ప్రాబ్లమ్స్ ఏంటనేది, ఏమేం కావాలనేది కూడా వాళ్ళతో చర్చించి ట్రైనింగ్ని మళ్ళీ పునఃప్రారంభించేసేయాలి. కానీ మళ్ళీ కమిటీ వేస్తాం ఏంటి? ఆల్రెడీ ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారు హెల్త్ కమిటీ, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళతోనూ, అలాగే ఈ ఫ్యామిలీ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళతోనూ, అలాగే గవర్నమెంట్ అధికారులతోనూ, డిఎంఎన్హెచ్ఓలతోనూ వీళ్ళందరితోనూ నిర్ణయించిన తర్వాతే ఈ ఆర్ఎంపీలకి ట్రైనింగు మొదలుపెట్టడం జరిగింది. అలాంటిది ఇవాళ మళ్ళీ కమిటీ వేస్తామంటే ఇదంతా కాలయాపన చేయటానికి మాత్రమే అన్నట్టు ఇది మాకు అనిపిస్తుంది. అయితే మీ ద్వారా మేము తెలియపరిచేది ఏంటంటే, కాలయాపన చేయకుండాను డైరెక్ట్గాను ఆల్రెడీ ఇదంతా చర్చలు జరిగిందే కనుక వాళ్ళకి గవర్నమెంట్ హాస్పిటల్లో మళ్ళీ వెయ్యి గంటలు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి సర్టిఫికేట్లు ఇచ్చి, అలాగే కొన్ని పరిధులు నిర్ణయించారు గవర్నమెంట్. ఆ పరిధుల ప్రకారమే మేము వైద్యం చేయటం అనేది జరుగుతుంది. ఆ ఏరియాలో పాల్గొని మరి ప్రజలకి సేవ అందిస్తున్నారు. మమ్మల్ని కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. Thank you.
మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు four twenty nine G Os, four sixty five G Os అన్నీ కూడా పెండింగ్లో పెట్టేసేది జరిగింది. మాకు ప్రభుత్వాలతో పని లేదు. నేను ముక్సూటిగా చెప్పేది ఏంటంటే, మాకు జగన్ గారు హామీ ఇచ్చారు కానీ నిర్వర్తించలేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా four sixty five G O release చేయడం అనేది జరిగింది. ఆ రోజు ట్రైనింగ్ అన్నారు, తర్వాత మళ్ళీ ఆ కార్యక్రమం పెట్టిన తర్వాత మళ్ళీ జోడలు అడ్డు వచ్చారు, మీకు తర్వాత పెడతాం తర్వాత చూద్దాం అన్నారు. కానీ మొన్న ఎలక్షన్లో కూడా మేము అందరం కూడా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వానికి మేము అందరం కూడా కృషి చేసి ఓట్ బ్యాంక్ అంతా కూడా మా తరఫున ఓట్ బ్యాంక్ అందరూ కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి గుమ్మగుమ్మం కూడా తిరిగి మేమందరం కూడా ఓట్ బ్యాంక్ ద్వారా వారిని గెలిపించుకోవడం జరిగింది. పర్సనల్గా పవన్ కళ్యాణ్ గారిని కలిసాం, చంద్రబాబు గారిని కలిసాం, అందరినీ కూడా కలవడం అనేది జరిగింది. వారు కూడా మాకు హామీ ఇచ్చి ఉన్నారు. ఎందుకంటే మేము పట్టణ మురికివాడ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో, రిమోట్ ఏరియాస్లోను, ఏజెన్సీల్లోను ఎండనక వాననక తిండికి ఉన్న లేకపోయినా సరే అర్ధరాత్రి నిశరాత్రి ఎవరైనా సరే ఫోన్ చేసినా సరే మేము అందరం కూడా ముందుండి క్వాలిఫైడ్ డాక్టర్స్ మా వెనకాల ఉంటారు. మేము ఎందుకంటే ముందుంటాం, ముందుండి వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ చేసి మా ద్వారాగా వాళ్ళ దగ్గర పంపించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే డాక్టర్కి ఇటు పేషెంట్కి కూడా మేము వారధి కింద మేము నిలబడి మా సర్వీస్ వాళ్ళకి అందివ్వడం అనేది జరుగుతుంది. అంచేత మీ ద్వారా నేను ప్రభుత్వానికి నిర్ణయించుకునేది ఏంటంటే ఇప్పటికైనా సరే మాకు కొన్ని కొన్ని ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. ఒకసారి కూర్చోబెట్టి మా ఫెడరేషన్ నాయకులను, మా సంఘ తరపున మా పెద్దలందరినీ కూర్చోబెట్టి ఒకసారి మాట్లాడి మాకు న్యాయం చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను.